టీమిండియా ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా చేతికి పెట్టుకున్న వాచ్ ఖరీదు తెలిస్తే అందరూ అబ్బో అంటూ నోర్లెల్లబెట్టాల్సిందే. దుబాయ్ ఐసీసీ అకాడమీలో టీమిండియా ప్రాక్టీస్ సెషన్లో పాల్గొన్న హార్దిక్ తన చేతికి ధరించిన వాచ్ ఖరీదు అక్షరాల ఇరవై కోట్ల రూపాయలపై మాటేనని తెలుస్తుంది. ఈ మొత్తం ఆసియా కప్ విజేతలకు ఇచ్చే ప్రైజ్ మనీ కంటే ఎనిమిది రెట్లు ఎక్కువ కావడం గమనార్హం. ఈ లిమిటెడ్ ఎడిషన్ టైప్ పీసులు ప్రపంచవ్యాప్తంగా కేవలం యాభై మాత్రమే తయారు చేయబడ్డాయి. ఈ లగ్జరీ చేతి గడియారాన్ని ప్రత్యేకంగా టెన్నిస్ బుల్ రఫేల్ నాదల్ కోసం రూపొందించారు. RichardMille ఆర్ఎం ఇరవై ఏడు నాలుగు టార్చీలను చేతి గడియారం ప్రత్యేకతలు ఏమిటంటే ముప్పై గ్రాముల బరువు మాత్రమే కలిగి ఉండి పన్నెండు వందల గ్రాముల షాక్ రెసిస్టెన్స్ ఉంటుంది. వాచ్ కలెక్షన్ల పట్ల శ్రద్ధ చూపించే హార్దిక్ పాండ్యా గతంలోనూ చాలా ఖరీదైన వాచ్ని ధరించి కనిపించాడు. దాని విలువ సుమారు నలభై ఎనిమిది పాయింట్ ఎనభై మూడు కోట్ల రూపాయలు ఉంటుందని తెలుస్తుంది. హార్దిక్ వద్ద ఆర్ఎం ఇరవై ఏడు సున్నా రెండు వాచ్ ఉంది. మార్కెట్లో దీని విలువ ఏడు కోట్ల రూపాయల వరకు ఉంటుంది. హార్దిక్ తర్వాత భారత క్రికెటర్లో అత్యంత ఖరీదైన వాచ్ ధరించిన వారిలో team India star batsman Virat Kohli ఉన్నాడు. విరాట్ ఒక సమయంలో తన చేతికి రోలెక్స్ బ్రాండ్కు చెందిన నాలుగు పాయింట్ ముప్పై ఆరు కోట్ల రూపాయల విలువైన వాచ్ పెట్టుకున్నాడు.